S L N marketing private limited సగౌరవంగా పరిచయం చేస్తోంది సాగరమాల క్రిష్ సిటీ.
నాయుడుపేట పట్టణానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో కృష్ణపట్నం సిక్స్ లేన్ హైవేను ఆనుకుని TUDA అప్రూవల్తో డెబ్బై నాలుగెకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకుంటున్న mega residential venture Sagaramala Krish City.
ఈ వెంచర్లో మేం కేవలం ప్లాట్లు మాత్రమే కాదు, మీ భవిష్యత్తుకు అవసరమైన పూర్తిస్థాయి అభివృద్ధిని అందిస్తున్నాం.
ప్రధాన developments compound wall,
In and out arch gates,
thirty feet and forty feet C C roads, beautiful parks and green zones,
open drainage system, electricity lines and street lights, swimming pool,
temple, individual tap connections.
two years maintenance ఇవన్నీ కలిపి సాగరమాల క్రిష్ సిటీ ఒక పూర్తి ప్లాన్డ్ ప్రీమియం కమ్యూనిటీగా అభివృద్ధి చెందుతోంది.
అంటే ఇక్కడ మనం పెట్టే పెట్టుబడికి కేవలం భూమి మాత్రమే కాదు, ఇలాంటి ఎన్నో డెవలప్మెంట్స్ తో కలగూడిన ప్లాట్ ధర కేవలం ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ వెంచర్ విజయవాడ, బెంగళూరు, చెన్నై, కలకత్తా నేషనల్ హైవే నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల ట్రాన్స్పోర్ట్, బిజినెస్లకు కనెక్టివిటీ అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది.
భవిష్యత్తులో ఇక్కడ అభివృద్ధి అవకాశాల విషయానికి వస్తే మన వెంచర్ నుంచి కేవలం ముప్పై నిమిషాల ప్రయాణంలో భారతదేశంలోనే అతిపెద్ద ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లలో ఒకటైన క్రిష్ సిటీ ఇండస్ట్రియల్ పార్క్ సుమారు పన్నెండు వేల ఎకరాలలో అభివృద్ధి చెందుతోంది.
ఈ ప్రాజెక్ట్ ద్వారా లక్షల మందికి ఉపాధి అవకాశాలు రాబోతుండటంతో ఈ ప్రాంతంలోని భూముల విలువ భవిష్యత్తులో గణనీయంగా పెరగబోతోంది.
నాయుడుపేటకి సమీపంలోనే railway and airport connectivity, Sriharikota, national highway connectivity, schools and colleges, hospitals, rapidly developing residential and industrial zones కలవు.
ఇవన్నీ కలిపి సాగరమాల క్రిష్ సిటీని ఈ రోజు పెట్టుబడికి రేపటి గోల్డెన్ ఫ్యూచర్గా మారుస్తున్నాయి.
ఇది కేవలం ఒక ప్లాట్ కాదు,
ఇది మీ కుటుంబానికి భద్రత.
ఇది మీ కుటుంబానికి ఒక భరోసా.
ఇది మీ పిల్లల భవిష్యత్తుకు పునాది.
ఇది ఒక life time investment.
S L N marketing private limited, మీ కలల ప్లాట్ మా బాధ్యత.